ఈ తలంపు మహాపరిశుద్ధంగా ఉండాలి. మరి ఒకటి కొరింథులో మనం నాలుగు ఐదు నుంచి చదివితే అక్కడేముంటున్నది? మన హృదయములో ఆలోచన చేస్తూ చూడండి, బయటికి తీసుకొని వచ్చి న్యాయ తీర్పు రోజున దేవుడు అడగతాడంట. కాబట్టి తలంపు ఎట్లా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఈ తలంపు పరిశుద్ధంగా ఉండాలంటే మనం ఏం చేయాలంట? పండుకునే సమయం కీర్తనలు ఒకటి రెండు ప్రకారం వాక్యాన్ని ధ్యానం చేసే వాళ్ళకు ఉండాలి. కొలొస్సీ మూడు పదార్లు ఏముంటున్నది? హృదయం అనే పలక మీద సమృద్ధిగా వాక్యాన్ని రాయి అన్నాడు. ద్వితీయోపదేశ కంటే ఆరు ఆరు నుంచి అయితే ఏముంటున్నది? ద్వారబంధ వాక్యాన్ని రాయి, నీ పిల్లలకు దాని గురించి ఏం చెయ్యి వివరించు ఉంటున్నా. సామెతలు మూడు మూడులో దయ కృప అనేది ఎక్కడ ఉండాలంట? నీ హృదయం అన్న పలక మీద నువ్వు దాన్ని రాసిపెట్టు అన్నాడు. నూట పంతొమ్మిది కీర్తనలో అక్కడ దావీదు పదకొండవ వాక్యం అంటున్నాడు, దేవా నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను. ఆది కాండం మనం చూస్తున్న పదహైదు ఒకటిలో అబ్రాహాము దగ్గరికి.